అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టిన దుండగుల్ని అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ జిల్లా కేంద్రమైన చిత్తూరులో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే థామస్ మాట్లాడుతూ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి చెందిన మాజీ మంత్రి కలతూరు నారాయణస్వామి, ఆయన అనుచరులు దేవలంపేటలోని అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టి ఆ నిందను తెలుగుదేశం పార్టీపై వేసేందుకు శతవిధాలా ప్రయత్నించారని ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులతో కలిసి మాజీ మంత్రి నారాయణస్వామి ధర్నాలు, రాస్తారోకోలు చేసి రాజకీయ లబ్ధి పొందాలని చూశారని ఆరోపించారు. అయితే జిల్లా పోలీసు యంత్రాంగం ఎంతో జరిగిన నిజాన్ని గ్రహించి తెలుగుదేశం పార్టీ ప్రభావం లేదని తేల్చడం హర్షించదగ్గ విషయం అన్నారు. ఈ నేరానికి పాల్పడిన వారిని ఎంతటి వారైనా కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ప్రధాన కారణమైన మాజీ మంత్రి నారాయణస్వామి, అతని అనుచరులను వదలకుండా కేసు నమోదు చేసి శిక్షించాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, చిత్తూరు నగర మేయర్ అముద, పార్టీ అధ్యక్షులు సిఆర్ రాజన్, దళిత సంఘ నేతలు తదితరులు పాల్గొన్నారు.
గోవిందస్వామి అనే గోవిందుడిని సర్పంచ్ని ఎగ్గొట్టి ఆడ కాలుతా ఉండే నిప్పుని ఎత్తుకోపోయి అంబేద్కర్ స్టాచ్యూ పక్కన పెట్టి అక్కడే ఉండి కాల్చేంతవరకు ఆడే ఉండి కాల్చిన ఈ వైఎస్ఆర్ పార్టీ గోవిందుడు అనేవాడు వాడిని అరెస్ట్ చేయాలని చెప్పేసి మేమందరూ కూడా డిమాండ్ చేయడం జరిగింది. ఆ రోజే ఐదున్నర ఆరు గంటల ప్రాంతంలో ఎస్పీ గారు అక్కడికే దేవలంపేట అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వచ్చారు. కలెక్టర్ గారు వచ్చారు, స్థానిక ఎమ్మెల్యే అయిన నేను వచ్చాను, అదేవిధంగా అందరూ కూడా వచ్చారు. నారాయణ స్వామి పక్క నుండే నిప్పు పెట్టించి అంబేద్కర్ వాదుడిని, నే దళితుడిని, నేను ఎక్కడ కూడా అక్రమం చేయలేదు, మూడు వేల ఐదు వందల కోట్ల లిక్కర్ స్కామ్ కూడా నాకు ఏమీ తెలియదు, నేను హరిశ్చంద్రుడిని పక్కింటి వాడిని అని చెప్పుకునే నారాయణ స్వామి ఆడికొచ్చి ఒక డ్రామా ఆడి అన్నీ చేపిచ్చి, సూత్రధారి అన్నీ కూడా ఇతనే, అన్నీ చేపిచ్చి తూతూ మంత్రంలాగా వచ్చి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర కూర్చొని ఒక డ్రామా వేసి పోయాడు.